So hey guys, welcome to our channel Corporate to Crop. ఇవాళ వచ్చేసి బ్రూడింగ్ సెటప్ పెట్టుకుంటున్నాము. ఎందుకంటే కళ్యాణ్ది 250 చిక్స్ ఇప్పుడు రేపు రాబోతున్నాయి. సొనాలి బ్రీడ్. అవి ఏంటంటే నాటుకోళ్ళు. ఆ నాటుకోళ్ళు లేకపోతే ఏ కోళ్ళు అవని చిన్నపిల్లలు ఉంటాయి కదా, చిన్న చిక్స్కి, వన్ డే చిక్స్కి ఏంటంటే ఇలాంటి బ్రూడింగ్ సెటప్ అనేది చాలా ఇంపార్టెంట్. బ్రూడింగ్ సెటప్ ఎందుకు అని అంటే ఇక్కడ మెష్ నుంచి నార్మల్గా వేడి గాలి లేకపోతే చల్లని గాలి ఏదైనా ఎంటర్ అయ్యి వాటి గ్రోత్కి ప్రాబ్లం చేస్తుంది. ఇవి ఫార్మ్స్లో వచ్చేసి గ్రీన్ మెష్ పెట్టుకుంటాము. కాకపోతే ఇప్పుడు మేము ఇంట్లో ఏంటంటే ఈ చీరలు, నార్మల్ చీరలు అనేది వాడుకుంటున్నాము. బ్రూడింగ్ సెటప్లో ఇదొక్క చిన్న పార్ట్ మాత్రమే. ఇంకా ఇంక్యుబేషన్ మెథడ్స్ వాడుకొని మేము ఏంటంటే నార్మల్గా ఈ బల్బ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు ఎల్ఈడి బల్బ్ ఉంది. నార్మల్గా ఏంటంటే ఇక్కడ 100 వాట్స్ బల్బ్ పెట్టుకొని ఇంక్యుబేషన్ మెథడ్స్ పెట్టుకుంటాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చిక్స్ని మొత్తం ఈ మొత్తం ఫామ్లో స్ప్రెడ్ అవ్వకుండా ఒక పర్టికులర్ కార్డ్బోర్డ్ స్ట్రక్చర్ పెట్టి అక్కడ మాత్రమే పెడతాం. దానివల్ల ఏంటంటే ఆ చిక్స్కి హీట్ అనేది బాగా స్ప్రెడ్ అవుతుంది, ప్లస్ వాటి గ్రోత్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. సో ఇది ఒక బ్రూడింగ్ సెటప్లో ఒక చిన్న పార్ట్. నెక్స్ట్ ఇదంతా చేసిన తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching and మీరు కనుక నచ్చినట్టయితే ఈ videos please do subscribe.
Wait for part 2.